ఓం నమ శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు తులారాశి వారి గురించి తెలుసుకుందాం. జనవరి పద్దెనిమిదవ తేదీన తులారాశి వారికి ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, వ్యాపారపరంగా, వృత్తిపరంగా, అలాగే ప్రేమ ఏ విధంగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ప్రేమలో ఉన్నవారికి ఎలాంటి అదృష్టం అనేది కలిసి వస్తుంది, అలాగే తులారాశి వ్యక్తి ప్రేమ బంధం ఏ విధంగా ఉంటుందో పూర్తి అంశాలు తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకుముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఇప్పుడు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, అదేవిధంగా జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయము జ్యోతిష్యము చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. ఫోన్లో చెప్పబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. నెంబర్ వన్ స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్. భార్యాభర్త మధ్యల కలహాలు రావడం, ప్రేమించుకున్న వారు దూరం అవ్వడం, మనశ్శాంతి లేకపోవడం, శత్రుపీడ, నరఘోష, నాగదోషం, శత్రు ప్రయోగాలు మరియు ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు, అలాగే ఎటువంటి సమస్యలైనా శాశ్వతంగా పరిష్కారం చూపబడును. స్త్రీ మరియు పురుష వశీకరణ చేయబడును. హండ్రెడ్ పర్సెంట్ పరిష్కార మార్గం చూపబడును. నమ్మకంతో ఒక్కసారి కాల్ చేశారంటే మీకు తప్పకుండా పరిష్కారం దొరుకుతుంది. గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. వీరి యొక్క cell number double nine zero eight nine double three seven six zero. Screen పైన ఉన్న సమస్యలన్నిటికీ పరిష్కారం చూపబడును. సంక్రాంతి తర్వాత తులారాశి వ్యక్తులకు ఒక కొత్త జీవితం మొదలవుతుంది. మీకు తెలియకుండానే ఎంతో ఆశ్చర్యపోతారు. ఇలాంటి అదృష్టం నాకు వస్తుందా అనుకునేలా వస్తుంది. మీ కంటిని చూసి మీరే నమ్మలేకపోతారు. మీ జీవితం ఇలాంటి అదృష్టం అడుగులోకి వస్తుందా? ఆర్థికంగా ఎన్నో నష్టాలు, కష్టాలు, కన్నీళ్లు చూశారు. గతంలో ఎన్నో ఇబ్బందులు చూశారు. కానీ ఇప్పుడు వాటన్నిటికీ పులి స్టాప్ అవుతుంది. ఎందుకంటే తులారాశి వ్యక్తులకు ఇక నుండి ఎంతో అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీరు ఏ పని చేసినా దానిలో మంచి అవకాశాలు వస్తాయి. ఈరోజు మీరు ఏది చేసినా దానిలో శుభాలు కలుగుతాయి. ఈరోజు మీరు దానగుణం కలిగి ఉంటారు. దూర ప్రయాణాలు చేసే అవకాశాలు వస్తాయి. అలాగే తులారాశి వ్యక్తులకు అవకాశాలతో పాటు కొత్త పరిచయాలు పరిచయం అవుతారు. మీకు ప్రయోజకరణంగా ఉంటుంది. కాబట్టి ఏది చేసినా కలిసి వస్తుంది. అలాగే కొంతమంది వ్యక్తులను మీరు ఈరోజు కలవబోతున్నారు. వారి వల్ల ఆర్థిక లాభాలు వచ్చే అవకాశాలు, మార్గాలు కనిపిస్తాయి. ప్రాపంచిక ఆనందాలు, సుఖాలు మెరుగుపడతాయి. దానివల్ల మీరు ఎంతో సంతోషంగా ఉంటారు. తులారాశి వ్యక్తులు ఈరోజు చాలా దాన ధర్మాలు చేయాలి. దానివలన మీకు ఎంతో అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా లాభాలు కలిసి వస్తాయి. మీరు చేసే వృత్తిలో అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటుంది. మీరు వ్యాపారం చేసినట్లయితే జనవరి పద్దెనిమిది తర్వాత మీరు కొత్తగా ప్రయత్నించేవారు ఈరోజు ప్రయత్నించండి. వ్యాపారం మొదలుపెట్టేవారు మొదలు పెట్టుకోవచ్చు. అదేవిధంగా కొత్తగా పెట్టుబడులు పెట్టాలనుకునేవారు ఈరోజు పెట్టవచ్చు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జనవరి పద్దెనిమిది తర్వాత మీరు ఆనందంగా ఉంటారు. పురోగతి కనిపిస్తుంది. అలాగే మీ బంధువుల వలన మీకు కాస్త ఆనందం కలుగుతుంది. మీ బంధుమిత్రులు మీ హోదా చూసి మిమ్మల్ని చాలా గౌరవిస్తారు. అలాగే మీరు చేసే వృత్తిలో ప్రతి పనిలో మీకు మంచి అవకాశాలు రావడంతో ఆర్థికంగా ఎన్నో లాభాలు వస్తాయి. మీరు ఈరోజు ఒక వినోదకరమైన కార్యక్రమానికి హాజరవుతారు. దానివల్ల అందరితో కలిసిమెలిసి ఆనందంగా సమయం గడుపుతారు. పాత స్నేహితుడు లేదా పాత స్నేహితురాలు ఈరోజు కలుస్తారు. వారి వల్ల సమయం కాస్త ఆనందంగా ఉంటుంది. కలవడంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. భవిష్యత్తు ప్రణాళికలు కూడా వారితో పంచుకుంటారు. రోజు మీకు అంతా అనుకూలంగా ఉంటుంది. ఏది చేసినా కలిసి వస్తుంది. అలాగే సమాజంలో గౌరవం, పేరు పొందుతారు. తులారాశి వ్యక్తులు గతంలో ఎన్నో అప్పులు, బాధలు అన్నింటికీ భరించారు. కానీ ఇప్పుడు అన్నిటికీ ఎంతో సంతోషంగా ఉండే సమయం వీరికి వచ్చింది. అలాగే ఆర్థికంగా ఎన్నో లాభాలు, మీ కష్టానికి ప్రతి ఫలితం ఖచ్చితంగా వస్తుంది. కుటుంబంలో చిన్న చిన్న శుభకార్యాలు జరుగుతాయి. లేదా బంధువులతో, మీ స్నేహితులతో చిన్న పార్టీలా చేసుకుంటారు. దానివల్ల ఎంతో సంతోషంగా ఉంటారు. ఇకపోతే తులారాశి వారికి జనవరి పద్దెనిమిదవ తేదీన అమావాస్య రోజున మీరు ఈ ఒక్క పరిహారం చేయడం వలన మీ జీవితం అనేది ఎలాంటి ఆటంకాలు, అడ్డంకులు లేకుండా కొనసాగుతుంది. ఆ పరిహారం ఏమిటో ఇప్పుడు మనము తెలుసుకుందాం. అమావాస్య రోజున మీరు లక్ష్మీదేవి ముందర ఆవు నెయ్యి దీపం వెలిగించి వారికి బెల్లం ప్రసాదం పెట్టండి. దాని వలన మీకు అన్ని విధాలుగా అన్నీ కలిసి వస్తాయి. ఎలాంటి ఇబ్బందులు, ఆటంకాలు లేకుండా ఉంటాయి. ఇక ప్రేమ విషయానికి వచ్చినట్లయితే తులారాశి వారి ప్రేమ చాలా ఆనందంగా ఉంటుంది. కానీ ఈరోజు ఒకరిని ఒకరు అర్థం చేసుకోకుండా అపార్థాలు చేసుకునే అవకాశాలు వస్తాయి. కాబట్టి ఈరోజు ఏదైనా ఆలోచించి మాట్లాడండి. లేదా ఈరోజు సౌమ్యంగా ఉన్నట్లయితే చాలా అనుకూలంగా ఉంటుంది. అలాగే వారిని, మీ పార్ట్నర్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. లేదా మీరు ఈరోజు మీ పార్ట్నర్ని వీలైనంత వరకు కలవకపోవడమే చాలా అనుకూలం. పార్ట్నర్ని కలిసి సంతోషంగా సమయం గడపాలనుకునే వ్యక్తులైతే ఈరోజు ఒక చిన్న గిఫ్ట్ తీసుకొని వెళ్ళండి. దానివల్ల మీ పార్ట్నర్ మిమ్మల్ని చాలా ఆనందంగా మిమ్మల్ని చూస్తారు. వారి కళ్ళల్లో మీ ప్రేమ ఎంత ఉందో, వారిపై మీపై ప్రేమ ఎంత ఉంటుందో ఈరోజు అర్థమవుతుంది. అలాగే మీ వైవాహిక జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. భవిష్యత్తులో ఆనందంగా ఉండడానికి కొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆలోచిస్తారు. అలాగే పెట్టుబడులు పెట్టాలనుకునేవారు జనవరి పద్దెనిమిది తర్వాత పెట్టుబడులు పెట్టినట్లయితే మీ జీవితం అనేది ఎంతో సంతోషంగా ఉంటుంది. ఆర్థికంగా ఎంతో ధనలాభం కలుగుతుంది. మీ పార్ట్నర్ అయినా లేదా మీ భాగస్వామి అయినా సంతోషించేలా మీరు పని చేయండి. దాని వలన మీ మధ్యలో ఎలాంటి అపార్థాలు ఉండవు. ఈ రోజున సాయంత్రం మీ స్నేహితులతో సమయం గడపడానికి బయటకు వెళ్ళండి. దాని వలన ఆ సమయం మీకు మేలు చేస్తుంది. కొత్త వ్యక్తులను కలుస్తారు. దాని వలన కొత్త పరిచయాలు పెరుగుతాయి. ఏకాంతంగా ఉన్న తులారాశి వ్యక్తులకు ఈరోజు ప్రేమ అనుభూతులు పెరుగుతాయి. దాని వలన ఏకాంతంగా ఉన్నమని ఫీలింగ్ ఈరోజు తొలగిపోతుంది. సంతోషంగా సమయం గడుపుతారు. అలాగే కుటుంబంలో అందరితో సంతోషంగా కలిసిమెలిసి ఉంటారు. ఎలాంటి ఆటంకాలు, ఇబ్బందులు కలగవు. మనస్పర్ధలన్నవి తొలగిపోతాయి. రాశి వ్యక్తుల ఉద్యోగ విషయానికి వచ్చినట్లయితే కొత్తగా ప్రారంభించాలని అనుకునేవారు జనవరి పద్దెనిమిది తర్వాత కొత్తగా ఉద్యోగం కోసం ప్రయత్నించినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగం దొరికే అవకాశాలు ఉన్నాయి. మీరు చేసేది ఒక్కటే, శ్రద్ధ పెట్టి ప్రయత్నించండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే గురువు బలం వలన వీరికి చదువులో మరింత శ్రద్ధ పెరుగుతుంది. దాని వలన వీరికి విజయాలు అనేవి పొందుతారు. ఏ స్థాయికి వెళ్ళాలనుకునే వ్యక్తులు ఆ స్థాయికి ఖచ్చితంగా చేరుకుంటారు. విదేశీ ప్రయత్నాలు ఖచ్చితంగా ఫలిస్తాయి. ఈరోజు మీరు ఖచ్చితంగా ప్రయత్నించినట్లయితే విజయం అనేది మీదే అవుతుంది. వీసా ఖచ్చితంగా రావడం ఖాయం. అక్కడ మీరనుకున్న ఉద్యోగం దొరికి సంతోషంగా సమయం గడుపుతారు. అలాగే ఆనందంగా ధనం సంపాదిస్తారు.